చాలా పేరు తీసుకోవాలి, పేరు పేరు ఉంటే ఇలా జాయిన్ ఉంటుంది, కట్ చేయాలి ఇక్కడ నుంచి.
కానీ ఇట్లా పేరు తీసుకోవాలా? పేరు తీసుకోవాలి. ఓకే ఓకే. ఇది కూడా sixty three by ninety size.
Sixty three by ninety size ఉన్నాయి. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, రాజస్థానీ క్వాలిటీ ఉంటాయి. ఇలాంటి ప్యానల్ డిజైన్లో ఉన్నాయి పిల్లు కవర్స్ ఇవి. బ్యాక్ సైడ్ మీకు ఇలాంటివి వస్తుంది. ఎంత పెద్ద సైజ్ ఉన్నాయి సింగిల్లో. ప్రింట్ ఫినిషింగ్ చూడండి, కాటన్లో ఎంత సూపర్ ప్రింట్ ఫినిషింగ్ ఉన్నాయి.
అవును
ఇందులో కూడా మీకు light colour, dark colours, print finishing చూడండి, మీకు ఎంత సూపర్ ప్రింట్ ఫినిషింగ్ దొరుకుతుంది.
అవును. ఓకే.
ఎంత పెద్ద సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీలో స్ట్రెచబుల్ ఉంటుంది. ప్రింట్ వచ్చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్.
మీకు మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది అనమాట. Two pillow covers with overlock system అయితే ఉంటుంది, త్రిబుల్ లాక్ సిస్టమ్ ఉంటుందండి.
bed sheet కూడా మీకు రెండు కలర్స్ కాంబినేషన్లో ఉన్నాయి. ఇలాంటివి
అచ్చా, ఓకే. అంటే మనకి టూ కలర్ షేడ్స్లో ఉన్నాయండి bed sheets కూడా.
టూ కలర్ షేడ్స్లో ఉన్నాయి. పిల్లో కవర్స్ కూడా అట్లానే ఉన్నాయి.
అవును.
పిల్లో కవర్స్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు.
ఆహా, ఇట్లా మొత్తం కంప్లీట్గా ఫోర్ సైడ్స్ కూడా మనకి ప్యాచ్ వర్క్ ఇచ్చారు.
Patch work దొరుకుతుంది.
ప్యూర్ కాటన్ భయ్యా?
Pure cotton, casement cotton ఉంటుంది.
Pure.
చాలా హెవీ క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి.
Okay. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ ఏ ట్రేడింగ్ అండ్ కంపెనీ దగ్గర నుంచి ఈరోజు వీడియోలో అయితే కనుక bed sheets భయ్యా?
Bed sheets, all bedsheets varieties చూపిస్తాం మేము.
Bed sheets. ఓకే.
చాలా టైం వరకు bed sheet చూపలేదు, ఇంకా కొత్త వెరైటీస్ కూడా వచ్చింది.
అవును.
King size, queen size, సింగిల్లో, fitted బెడ్షీట్స్లో ఇలాంటివి చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
okay.
కొత్త స్టాక్స్ కూడా వచ్చింది. అన్ని వెరైటీస్ చూపిస్తాం డీటెయిల్స్.
అండ్ ఈ రోజు వీడియోలో మీకు దసరా ఆఫర్ కూడా ఉందండి. అదేంటంటే కనుక మీకు ఇక్కడ చూసుకుంటే కనుక కంప్లీట్లీ హోల్సేల్ అండి. మీకు రీటైల్ అంటే ఉంటుంది, కాకపోతే ఇక్కడ ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీరు ఫర్ సపోజ్ షాప్కి విజిట్ చేస్తే ఇట్లా సింగిల్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు. మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ బెడ్షీట్స్లోనే ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ అంటే మాకు కష్టమైపోతుంది అనుకునే వాళ్ళకి ఓన్లీ బెడ్షీట్సే అవసరం లేదండి. ఇక్కడ మీకు హోమ్ ఫర్నిచింగ్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. బెడ్షీట్స్ ఉంటాయి, కర్టన్స్ ఉంటాయి, డోర్ మ్యాట్స్ ఉంటాయి, sofa sets, next fridge covers, ఇంకే washing.
Washing machine covers, plate mats, comforter sets, ఇలాంటి మీకు థౌజండ్ ప్లస్ వెరైటీస్ దొరుకుతుంది. మన దగ్గర మా షాప్లో సెవెన్ ఫ్లోర్స్ ఉన్నాయి.
సో ఇన్ని రకాలు మీరు ఆన్లైన్ బిల్లింగ్లో కూడా కలిపి ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో కూడా మీరు అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ మనకి డైరెక్ట్గా మీకు హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. ప్లస్ మనకి హోల్సేల్ ప్రైజెస్తో ఇవ్వడంతో పాటు ఈ దసరాకి టెన్ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారండి. ఆన్ ఇప్పుడు ఏదైతే ప్రైజెస్ చెప్తారో దాని మీద ten percent discount అనమాట.
Ten percent discount. Five thousand above bill చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ దొరుకుతుంది. షాప్ని వచ్చి బిల్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
డిస్కౌంట్
ఆన్లైన్ తీసుకుంటే ఏం డిస్కౌంట్స్ ఉండదు. Minimum purchasing five thousand rupees ఉండాలి. షాప్కి వచ్చి తీసుకుంటే ఏం లిమిటెడ్ ఉండదు. అంటే ఫైవ్ థౌసండ్ అబౌవ్ పర్చేస్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ ఆఫ్.
డిస్కౌంట్ ఉంటుంది. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి madina సర్కిల్ నుంచి రైట్ తీసుకుంటే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది కదా, అలా high court gate number five లైన్లోకి వచ్చేసిన తర్వాత మీరు ఆపోజిట్ లైన్లో చూస్తే కనుక ఆపోజిట్ లైన్లోకి ఎంటర్ అయిపోవాలండి. ఎంటర్ అయిపోయిన తర్వాత మనకి థర్డ్ లెఫ్ట్లో స్టార్టింగే మనకి A trading and company store అయితే లొకేట్ అయి ఉంటుంది.
Third లెఫ్ట్ తీసుకోవాలి.
కింద డిస్క్రిప్షన్లో మీకు అడ్రస్, లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను.
మా దగ్గర సింగిల్ బెడ్షీట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటివి మీకు జత జత అవైలబుల్ ఉంటాయి. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో ఉన్నాయి. క్వాలిటీ చూడండి, పేర్ లాగా వస్తుంది.
అంటే పేర్ లాగా వస్తుందా? Two colours
పేర్ వచ్చేసి మీకు త్రీ ఫార్టీ రూపీస్ జత.
three forty rupees only.
Three forty rupees జత దొరుకుతుంది. Pure hundred percent cotton. Size కూడా మీకు చాలా పెద్ద సైజ్ దొరుకుతుంది. ఫ్రీ size ఉన్నాయి.
Okay,
Ninety three by sixty by ninety three మీకు సైజ్ దొరుకుతుంది.
free size.
ఎంత పెద్ద సైజ్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
Okay okay.
ఇలాంటివి టూ పీసెస్ మీకు దొరుకుతుంది. ఒక Piece వచ్చేసి మీకు one seventy rupees, three forty రూపీస్లో జత. చాలా పేరు తీసుకోవాలి.
కానీ ఇట్లా పేరు తీసుకోవాలా? పేరు తీసుకోవాలి.
పేరు పేరు ఉంటే ఇలా జాయిన్ ఉంటుంది, కట్ చేయాలి ఇక్కడ నుంచి.
Okay okay, only one seventy rupees పడుతుంది.
ఇందులో only one seventy rupees each one piece పడుతుంది. ఇందులో
ఓకే, ఇప్పుడు డైరెక్ట్గా విజిట్ చేస్తే దీని మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కదా?
ten percent off, five thousand bill above ఉంటే టెన్ పర్సెంట్ ఆఫ్ దొరుకుతుంది మీకు.
అచ్చా, okay ఓకే
ఇంకా ఇందులో చాలా designs and colour options available ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్లో మీకు మూడు మూడు కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటివి ఇక్కడ ఇక్కడ చూడండి, లైట్ కలర్, డార్క్ కలర్, చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఎంత స్టాక్ కావాలి ఎంత స్టాక్ మా దగ్గర తీసుకోవచ్చు. మీకు హోల్సేల్ అమ్మడానికి కావాలంటే అమ్మడానికి మా దగ్గర పార్సల్ పార్సల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇలాంటి డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Just one seventy rupees piece ఉన్నాయి.
okay
దానికన్నా ఇంకా హెవీ క్వాలిటీ కావాలంటే సింగిల్లో దానికన్నా ఇంకా హెవీ క్వాలిటీ కూడా ఉన్నాయి.
okay, హెవీ క్వాలిటీలోనా?
చూడండి,
ఇది కూడా sixty three by ninety size.
sixty three by ninety size ఉన్నాయి. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, రాజస్థానీ క్వాలిటీ ఉంటాయి.
ఓకే,
బట్ట మీకు చాలా హెవీ క్వాలిటీ ఉంటాయి. ఇది చూడండి, ప్రింట్ ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ ఉంది.
చాలా బాగుందండి అసలు ప్రింట్ కానీ క్వాలిటీ కానీ.
ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
అన్లిమిటెడ్ డిజైన్స్ మీకు దొరుకుతుంది. సైజ్ కూడా జంబో సైజ్ అవైలబుల్ ఉన్నాయి. Pure hundred percent Jyothi cotton available ఉన్నాయి ఇవి.
అచ్చా, ఓకే,
ఇవి జత ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ త్రీ నైంటీ రూపీస్లో దొరుకుతుంది.
జత వస్తుంది అంటే two bed sheets three ninety rupees అనమాట.
Two bed sheets three three ninety రూపీస్లో ఇవి జత మీకు దొరుకుతుంది హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో.
అవును, ఓకే.
ఇంకా మన దగ్గర ఇందులో కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాంటివి ఎన్ని కలర్ డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ డిజైన్సా? ఓకే
మీకు ఒక కలర్లో ఒక డిజైన్స్ కావాలంటే అవైలబుల్ ఉన్నాయి. ఒక్క డిజైన్స్లో మీకు కలర్స్ కావాలంటే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
చూడండి, ఇలాంటివి వేరే వేరే డిజైన్స్ అండ్ కలర్స్ మీకు దొరుకుతుంది. ఇందులోనే మీకు విత్ పిల్లో కవర్స్ కూడా మన దగ్గర చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
విత్ పిల్లో కవర్సా?
విత్ పిల్లో కవర్స్లో మీకు ఇలాంటివి కలంకారీ బెడ్షీట్స్ కూడా దొరుకుతాయి.
అచ్చా, ఓకే.
కలంకారీ బెడ్షీట్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు సిక్స్టీ బై నైంటీ సైజ్ దొరుకుతుంది విత్ టూ పిల్లో కవర్స్.
ఇక్కడ చూడొచ్చండి, ఇట్లా టూ పిల్లో కవర్స్ అన్నమాట.
ఇలాంటి ప్యానల్ డిజైన్లో ఉన్నాయి పిల్లో కవర్స్ ఇవి. బ్యాక్ సైడ్ మీకు ఇలాంటివి వస్తుంది.
ఓకే,
ఈ సైజ్ చూడండి, సైజ్ కూడా మీకు జంబో సైజ్ దొరుకుతుంది.
bed sheet సైజ్ అండి.
ఇలాంటి మీకు సైడ్స్లో ఫ్రిల్స్ వస్తుంది. Hundred percent pure casement cotton ఉంటాయి.
అచ్చా, ఓకే.
ఇక్కడ చూడండి, సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉన్నాయి. Single four by six. Colour options ఇక్కడ చూడండి, ఎంత కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి మీకు.
డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఇలాంటివి కలర్ డిజైన్స్ అవైలబుల్.
మరి విత్ పిల్లో కవర్స్ ఎంత ప్రైస్ పడుతుంది భయ్?
విత్ పిల్లో కవర్స్ మీకు పడుతుంది madam two ninety five rupees, only two ninety five రూపీస్లో అవైలబుల్ ఉన్నాయి.
Two ninety five rupees. ఓకే.
ఇందులోనే మీకు వితౌట్ పిల్లో కవర్స్ కావాలంటే వితౌట్ పిల్లో కవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి టూ ట్వంటీ రూపీస్లో.
అచ్చా, ఓకే ఓకే.
నెక్స్ట్ వెరైటీ మన దగ్గర ఉన్నాయి సింగిల్. ఇక్కడ చూడండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఎగ్జాక్ట్ ఫోటో ప్రింట్స్ ఉంటాయి మీకు, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.
వీళ్ళ ఓ
ఫోర్ బై సిక్స్ ఒక పిల్లో కవర్ ఒక బెడ్షీట్స్ ఉంటాయి ఏఎఫ్ డెకోర్ బ్రాండ్లో.
ఇక్కడ చూడండి, ఏఎఫ్ డెకర్తో ఓన్ బ్రాండింగ్. ఓకే,
క్వాలిటీ చూడండి ఎంత సూపర్ క్వాలిటీ ఉన్నాయి. త్రిబుల్ లాక్ స్టిచ్చింగ్ వస్తుంది పిల్లో కవర్స్కి, చాలా హెవీ క్వాలిటీ ఉంది.
ఇట్లా మనకి సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది అనమాట.
జంబో సైజ్ వస్తుంది, పిల్లో కవర్ కూడా జంబో సైజ్ ఉంటాయి, బెడ్షీట్స్ కూడా జంబో సైజ్లో మీకు దొరుకుతుంది.
ఓకే,
చూడండి ఎంత పెద్ద సైజ్ ఉన్నాయి సింగిల్లో. ప్రింట్ ఫినిషింగ్ చూడండి, కాటన్లో ఎంత సూపర్ ప్రింట్ ఫినిషింగ్ ఉన్నాయి.
అవును.
ఇందులో కూడా మీకు లైట్ కలర్, డార్క్ కలర్స్ అన్ని ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఇలాంటివి
లైట్ కలర్స్, డార్క్ కలర్ అంటే వన్ ప్లస్ వన్ అండి. One bedsheet, one pillow cover అనమాట.
one plus one one pillow cover one bedsheets ఇలాంటివి మీకు వేరే వేరే కలర్స్.
ప్రతిదీ కూడా మీకు ఇక్కడ పిక్చర్ డిస్ప్లే అని ఉంటుంది. చాలా నీట్ క్లారిటీతో ఉంటుంది డిజైన్. ఇవన్నీ ఇందులో మీకు చూడొచ్చు, కలర్ ఆప్షన్స్ ఇట్లా ఉంటాయి.
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఎంత హెవీ క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే,
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మన దగ్గర కేస్మెంట్లో ఉన్నాయి ఒకటి, ప్యూర్ కేస్మెంట్లో ఉంటుంది.
కేస్మేట్.
ఇది చూడండి ప్రీమియం ప్యాకింగ్ ఉన్నాయి అవైలబుల్. ఏఎఫ్ డెకోర్ బ్రాండింగ్ దొరుకుతుంది, ఖాదీ ప్లస్ పేరు ఉన్నాయి, వన్ ప్లస్ వన్ ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, Exact photo prints available ఉన్నాయి.
అచ్చా, okay.
ప్రైస్ వచ్చేసి only three forty five rupees, only three forty five rupees.
Three forty five.
ఎంత సూపర్ క్వాలిటీ దొరుకుతుంది మీకు. క్లాత్ చూడండి ఎంత సూపర్ ఉన్నాయి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి చాలా best available.
అవును కదా, ఇందులో కూడా మీకు triple lock over overlock ఉంటుందండి, త్రిబుల్ స్టిచ్చింగ్ మనకి చూడొచ్చు.
Triple lock stitching,
ఇదైతే మనకి pillow cover size and bedsheet size వచ్చేసరికి కంప్లీట్గా ఇట్లా ఉంటుంది.
ప్రింట్ ఫినిషింగ్ చూడండి మీకు ఎంత సూపర్ ప్రింట్ ఫినిషింగ్ దొరుకుతుంది.
అవును,
కలర్ డిజైన్ ఆప్షన్స్ ఇందులో చాలా దొరుకుతుంది మీకు. Just three forty five rupees ఇలాంటివి qualities available ఉన్నాయి.
three forty five, one plus one వస్తుంది.
Three forty five one plus one casement quality. ఇలాంటివి మీకు బండల్ బండల్స్ కావాలంటే బండల్ బండల్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు మన దగ్గర సేల్ చేసిన వాళ్ళకి.
సేల్ చేసే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి. ఓకే,
ఇంకా సింగిల్లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ చూపిస్తే చాలా లెంతీ అవుతుంది వీడియో.
అవును.
ఇంకా మన దగ్గర ఫిట్టెడ్ బెడ్ షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఫిట్టెడ్.
ఫిట్టెడ్ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఫిట్టెడ్ బెడ్షీట్స్ దొరుకుతుంది మీకు.
అచ్చా,
ఎంత ప్రీమియం క్వాలిటీ, ఎగ్జాక్ట్ ఫోటో ప్రింట్స్ దొరుకుతుంది, ఏఎఫ్ డెకోర్ బ్రాండింగ్ ఉంటాయి.
ఏఎఫ్ డెకార్తో
రిటైల్ ఎంఆర్పి చూడండి ఎంత ఉన్నాయి, eight ninety five.
eight ninety five rupees,
But మన దగ్గర ఇవి ఓన్లీ దొరుకుతుంది మీకు three zero six rupees, three naught six రూపీస్లో దొరుకుతుంది.
three naught six rupees
పిల్లో కవర్ సైజ్ చూడండి ఎంత పిల్ పెద్ద సైజ్ అవైలబుల్ ఉన్నాయి.
with two pillow covers అండి, వన్ కాదు. ఇది one pillow cover and second pillow cover, ఇట్లా టూ పిల్లో కవర్స్.
ఇవి bed sheet ఉన్నాయి.
ఓకే
bed sheet సైజ్ కూడా చూడండి, ఫ్రీ సైజ్ వస్తుంది మీకు. ఎంత పెద్ద సైజ్ అవైలబుల్ ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీలో స్ట్రెచబుల్ ఉంటుంది.
ఓకే,
ప్రింట్ వచ్చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీలో దొరుకుతుంది.
అచ్చా, ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీలో దొరుకుతుంది. చాలా ఆప్షన్స్ అవైలబుల్, సైజ్ కూడా ఉన్నాయి, డబుల్ ఉన్నాయి, కింగ్ ఉన్నాయి.
ఇందులో సైజెస్ కూడా ఉంటాయా?
మీకు క్వాలిటీ డిఫరెన్స్ ఉన్నాయి కాటన్లో, మిక్స్లో.
Okay,
ఇలాంటి త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి మీకు, త్రీ ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి మీకు ఇందులో దొరుకుతుంది three zero six rupees.
three naught six rupees.
Three naught six rupees నుంచి ఫిట్టెడ్ బెడ్షీట్ స్టార్ట్ అవుతుంది మన దగ్గర. ఇందులో డబుల్ కూడా ఉన్నాయి.
ఓకే భయ్యా, మరి నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ వెరైటీ మేము డబుల్ కాట్లో చూపిస్తామండి. డబుల్ కాట్లో మన దగ్గర స్టార్టింగ్ అవుతుంది just only two fifty rupees నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర.
two fifty rupees only.
ఇది చాలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. Fantasy bedsheets three pieces set ఉంటాయి, టూ పిల్లో కవర్స్, ఒక bed sheets. ఏఎఫ్ డెకోర్ ఇందులో కూడా బ్రాండింగ్ దొరుకుతుంది. ఎంఆర్పి చూడండి eleven forty nine rupees, but మీకు ఇవి హోల్సేల్ రేట్లో మీకు దొరుకుతుంది just two fifty rupees.
Eleven forty nine rupees M R P price ఉంది. Two fifty rupees.
Only two fifty rupees available ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్ ఫోటో ర్యాపర్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే
ఇందులో అన్ని డీటెయిల్స్. పిల్లో కవర్ వచ్చేసి మీకు చాలా జంబో సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇలాంటి జంబో సైజ్ పిల్లో కవర్స్ దొరుకుతుంది with triple lock stitching available ఉన్నాయి.
ఓకే, ఇట్లా టూ పిల్లో కవర్స్.
హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీలో కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్ట క్వాలిటీ చూడండి ఎంత స్మూత్ క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే,
కాటన్ లెక్క ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీలో.
అవును.
ఇవి చూడండి ఇంకొకటి ఇందులో bed sheets అవి ఉంటాయి. బెడ్షీట్ వచ్చేసి మీకు సిక్స్టీ బై నైంటీ సైజ్ ఉంటాయి.
Okay, sixty by ninety.
Sixty by ninety చాలా పెద్ద సైజ్ ఉన్నాయి.
Okay
Exact sixty by ninety size ఉంటుంది. ప్రింట్ ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ ప్రింట్ ఫినిషింగ్ ఉన్నాయి.
okay,
ఇందులో మీకు ఇలాంటివి చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును. ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లో ఇలాంటివి క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర with hundred percent colour గ్యారంటీలో.
only two fifty rupees.
ఇలాంటి ఇలాంటివి ఫైవ్ ఫైవ్ పీసెస్ బండిల్ ఉంటుంది. బట్ మీకు నచ్చిన పీస్ తీసుకోవచ్చు, రెండు మూడు ఇలాంటివి తీసుకోవచ్చు. ఇలాంటివి మీకు ten twenty colour options available ఉంటాయి.
Okay, ten twenty colour options.
ఇలాంటి light colour, dark colour, flower design, geometrical design.
Okay,
ఇక్కడ చూడండి ఎంత స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులోనే మీకు ఫిట్టెడ్ బెడ్షీట్స్ కావాలంటే ఫిట్టెడ్ బెడ్షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఫిట్టెడా?
ఫిట్టెడ్ ఇక్కడ చూడండి ఇలాంటి ఫిట్టెడ్ బెడ్షీట్స్ మీకు దొరుకుతుంది.
ఓకే,
ఎగ్జాక్ట్ ఫోటో ర్యాపింగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి అట్లనే బెడ్షీట్ ఉంటుంది సేమ్ Double cot ninety by హండ్రెడ్కి సరిపోతుంది.
అచ్చా, ఓకే, డబుల్ కాట్లో కదా? Okay,
Seventy two seventy eight mattress కవర్స్కి సరిపోతుంది. ఎంఆర్పి చూడండి ఇక్కడ thirteen forty nine rupees. But ఇవి ప్రైస్ హోల్సేల్ ప్రైస్ వచ్చేసి మీకు
థర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. ఓకే,
హోల్సేల్ ప్రైస్ వచ్చేసి మీకు only four thirty eight rupees.
only for four thirty eight.
ఇందులో కూడా Qualities వేరే వేరే క్వాలిటీస్ ఉన్నాయి. ఇందులోనే మీకు ఫోర్ నైంటీ ఫైవ్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇలాంటి మీకు డిఫరెంట్ క్వాలిటీస్ కావాలంటే డిఫరెంట్ క్వాలిటీ. స్టార్టింగ్ వచ్చేసి మీకు ఫోర్ థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
ఇలాంటివి ఉన్నాయి. ఇందులో మీకు టూ పిల్లో కవర్స్ దొరుకుతుంది, jumbo size pillow covers.
jumbo size pillow covers. Okay,
Jumbo size pillow covers available ఉన్నాయి. Two pillow covers hundred percent pure
మీకు మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది అనమాట. Two pillow covers with overlock system అయితే ఉంటుంది, త్రిబుల్ లాక్ సిస్టమ్ ఉంటుందండి. అండ్ మనకి fitted.
fitted elastic bedsheet అంటే టోటల్ ఫుల్ లాస్టిక్ ఉంటుంది.
Okay,
ఇవి సిక్స్ ఇంచెస్కి సరిపోతుంది.
six inches.
Seventy two seventy eight six inches mattress సరిపోతుంది. ఇంత చూడండి ఎంత పెద్ద సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి only four thirty eight rupees ఇలాంటివి క్వాలిటీస్ మీకు దొరుకుతుంది.
ఓకే
ఇక్కడ చూడండి ఫ్రంట్ సైడ్ నుంచి ప్రింట్ ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ ఉన్నాయి.
okay, అవును, చాలా బాగుంది.
కలర్ డిజైన్స్ కూడా మీకు చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లూ, బ్లాక్ ఇలాంటివి మీకు స్కై బ్లూ దొరుకుతుంది. ఇంకా గ్రే, బ్రౌన్ ఇలాంటివి చాలా కలర్ ఆప్షన్స్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి.
Okay, four thirty eight rupees.
Four thirty eight rupees.
Okay,
Next variety వచ్చేసి ఇందులో మన దగ్గర త్రీ డీ ప్రింట్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
three D prints.
ఇందులో Geometrical prints ఉంటాయి, లోటస్ బెడ్షీట్స్ ఇవి కూడా మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో దొరుకుతుంది. ఏఎఫ్ decor అన్ని మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఉన్న ఎగ్జాక్ట్ ఫోటో ప్రింట్స్ దొరుకుతుంది.
Okay,
Premium packing
ఇలా మనకి ప్రీమియం ప్యాకింగ్ లో వస్తుంది, క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది, విత్ క్విల్టెడ్ అండి పిల్లో కవర్స్ లో.
quilted pillow covers, jumbo size లో quilted pillow covers with
ఇక్కడ చూడండి, ఇది సెకండ్ సైడ్, ఇది ఫస్ట్ సైడ్ క్విల్టెడ్ వస్తుంది అనమాట పిల్లో కవర్స్. ఇట్లా టూ పిల్లో కవర్స్ వస్తుంది.
bedsheets కూడా అలానే ఉంటాయి. ఇక్కడ చూడండి, bed sheet కూడా మీకు రెండు కలర్స్ కాంబినేషన్లో ఉన్నాయి.
ఓకే,
ఇలాంటివి
అచ్చా ఓకే, అంటే మనకి టూ కలర్ షేడ్స్ లో ఉన్నాయండి bed sheets కూడా.
టూ కలర్ షేడ్స్లో ఉన్నాయి. పిల్లో కవర్స్ కూడా అట్లానే ఉన్నాయి.
అవును,
పిల్లో కవర్స్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు.
రియల్లీ సూపర్, చాలా బాగుంది డిజైన్ అనేది, కాన్సెప్ట్ కొత్త డిజైన్ ప్రింట్స్ లో వచ్చింది.
ఇవి మీకు హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీలో దొరుకుతుంది.
అవునా? ఓకే
నాలుగు సైడ్ స్టిచ్చింగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రీమియం స్టిచ్చింగ్ ఉంటుంది, చాలా ఫినిషింగ్లో సైడ్ స్టిచ్చింగ్ ఉంటుంది.
ఓకే, సైడ్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది.
ఇందులో కూడా మీకు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇక్కడ చూడండి, ఒక బండిల్లో మీకు ట్వంటీ పీసెస్ ఉన్నాయి, ట్వంటీ మొత్తం వేరే వేరే ఉన్నాయి.
ఓకే, డిజైన్స్ అనేది ఇక్కడ చూడొచ్చు మీరు.
ఇలాంటివి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్స్లో మీకు light colour, dark colours, geometrical designs కూడా అవైలబుల్ ఉన్నాయి.
జామెట్రికల్.
ఇందులో మీకు twenty designs and colours options available ఉన్నాయి.
ఓకే,
చూడండి, లైట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మరి వీటి ప్రైస్ భయ్యా?
ఇది four fifty rupees, only four fifty రూపీస్లో క్విల్టెడ్ టూ పిల్లో కవర్స్, ఇంకా మీకు ninety by hundred double cot bedsheets కూడా దొరుకుతుంది.
Four fifty rupees. Bedsheet వస్తుంది,
కలర్స్ డిజైన్స్ వచ్చేసి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఇంకా మన దగ్గర ప్యాచ్ వర్క్ ఎంబ్రాయిడరీ బెడ్షీట్స్ కావాలంటే అవి కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
Okay
light colour, dark colours. ఒక వెరైటీ చూపిస్తామండి మేము. ఇలాంటి మన దగ్గర ప్యాచ్ వర్క్స్ కూడా దొరుకుతుంది.
Okay,
Ninety by hundred size ఉంటుంది దానికి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్లో టోటల్ ప్యాచ్ వర్క్
ఆహా, ఇట్లా మొత్తం కంప్లీట్ గా ఫోర్ సైడ్స్ కూడా మనకి ప్యాచ్ వర్క్ ఇచ్చారు, మిడిల్ లో కూడా ఇచ్చారండి కంప్లీట్ గా.
patch work దొరుకుతుంది.
అండ్ మనకి పిల్లో కవర్స్ కూడా సేమ్ ఇట్లా ప్యాచ్ వర్క్ కాంబినేషన్.
సేమ్ ఉంటాయి. ఇక్కడ చూడండి, పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి. పిల్లో కవర్స్లో కూడా ఇలాంటివి మీకు ప్యాచ్ వర్క్ దొరుకుతుంది. టూ పిల్లో కవర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ కావాలంటే కలర్స్ అండ్ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
Okay, ప్యూర్ కాటన్ భయ్యా?
ప్యూర్ కాటన్ ఉన్నాయి,
అచ్చా ఓకే. ఇందులో మనకి కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత కలర్ డిజైన్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎంబ్రాయిడరీ విత్ ప్యాచ్ వర్క్ కావాలంటే ఎంబ్రాయిడరీ విత్ ప్యాచ్ వర్క్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ ప్యాచ్ వర్క్ కావాలంటే ఓన్లీ ప్యాచ్ వర్క్ కూడా ఉంటాయి. ఇందులో ప్రైజెస్ కూడా వేరే వేరే ఉన్నాయి, వెరైటీస్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ నైంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్. ఓకే భయ్యా, మరి నెక్స్ట్?
ఇంకా మన దగ్గర ఈ రోజు వచ్చిన స్టాక్లో ఇంకా బాక్స్ ప్యాకింగ్ బెడ్షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత స్టాక్ అవైలబుల్ ఉన్నాయి, చాలా డిజైన్స్ అండ్ కలర్స్, ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
అచ్చా ఓకే.
ఇది వచ్చేసి మీకు నైంటీ బై హండ్రెడ్ సైజ్ దొరుకుతుంది. ఇది ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్
ఇది మనకి పిక్చర్ డిస్ప్లే కూడా ఉంది కదండి, సేమ్ యాస్టీస్ అలానే ఉంటుంది అనమాట. ఇది కూడా వీళ్ళు ఓన్ బ్రాండింగ్ తో ఉంటుంది ఏదైనా కూడా.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాయి.
సో మనకి two pillow covers one bed sheet అండి విత్ box packing లో.
One bedsheets with box ప్యాకింగ్లో. ఇక్కడ చూడండి ఎంఆర్పి డీటెయిల్స్ మొత్తం ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. రిటైల్ ఎంఆర్పి వచ్చేసి ఫోర్టీన్ ఎయిటీ ఎయిట్ రూపీస్.
ఫోర్టీన్ ఎయిటీ ఎయిట్ rupees ఉంది.
మన దగ్గర ఓన్లీ మీకు దొరుకుతుంది four forty four four forty four రూపీస్లో మీకు ఇలాంటి మీకు జంబో సైజ్ ప్యాకింగ్లో బెడ్షీట్స్ దొరుకుతుంది.
Four forty four.
చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మీకు లైట్ అండ్ డార్క్ కలర్స్ లో ఉన్నాయండి కంప్లీట్ గా మొత్తం కూడా.
ఇక్కడ చూడండి జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి. ఇలాంటివి ఫ్లవర్స్లో మీకు లైట్ కలర్ డార్క్ కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్.
ఓకే భయ్యా,
ఇందులోనే మీకు కింగ్ సైజ్ కావాలి one nought eight by one nought eight nine by nine size కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇక్కడ అవైలబుల్ ఇవి కింగ్ సైజ్.
ఓకే ఇవి కింగ్ సైజా? ఆహా, okay, king size.
ఇది king size available ఉన్నాయి. ఇందులో కూడా ఇంత designs options, colour options available ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి సిక్స్ థర్టీ ఎయిట్ రూపీస్లో మీకు one nought eight by one nought eight ఇంచెస్లో bed sheets వస్తుంది కింగ్ సైజ్లో.
King సైజ్లో. ఓకే.
ఇందులోనే మీకు కాటన్ కావాలి, మిక్స్డ్ కావాలంటే, ఇంకా ఈవెన్ మీకు ఫిట్టెడ్స్ కావాలంటే ఫిట్టెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కింగ్ సైజ్లో. ఇంకా కలంకారీ బెడ్షీట్స్ కూడా మా దగ్గర దొరుకుతుంది.
కలంకారీ బెడ్షీట్స్.
ఇలాంటివి కలంకారీ బెడ్షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
టూ పిల్లో కవర్స్ ఉంటాయి, ప్యానల్ డిజైన్లో టూ పిల్లో కవర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఇది పిల్లో కవర్స్ అండి. ఇట్లా అయితే కంప్లీట్గా చూడండి. ప్యూర్ కాటన్ భయ్యా?
Pure cotton, casement Cotton ఉంటుంది.
Pure.
చాలా హెవీ క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ మీకు four thirty three rupees.
Four thirty three pure cotton with Kalamkari.
Four thirty three rupees pure cotton Kalamkari. Colour designs options చూడండి, ఎంత కలర్ డిజైన్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. Light Colour, dark colours, ఇలాంటివి కలర్స్ డిజైన్స్ వస్తున్నాయి.
Okay.
ఇలాంటివి మన దగ్గర కాటన్స్లో చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బెడ్షీట్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు. కాటన్లో కేస్మెంట్ ఉంటాయి.
ఓకే.
చాలా ప్రీమియం క్వాలిటీలో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఎంబ్రాయిడరీలో కావాలంటే ఎంబ్రాయిడరీ కూడా అవైలబుల్ ఉన్నాయి కాటన్లోనే.
Okay. ఎంబ్రాయిడరీయా?
పిల్లో కవర్స్కి ఎంబ్రాయిడరీ వస్తే ఆల్ ఓవర్ బెడ్షీట్ ఉంటుంది.
అచ్చా, okay.
Five twenty five రూపీస్లో ఇలాంటివి quality దొరుకుతుంది.
Cotton with embroidery.
Cotton with embroidery pillow కవర్స్కి వస్తాయి Embroidery.
Okay.
ఇలాంటివి ఖాదీలో సింగిల్లో చూపించిన కదా, అందులోనే మీకు డబుల్ కూడా దొరుకుతుంది.
అచ్చా, ఓకే.
ఓకే,
ఇదంతా కూడా కంప్లీట్గా మొత్తం బెడ్షీట్సే అండి.
ఇవి మొత్తం బెడ్షీట్స్. ఇలాంటివి మన దగ్గర చూడండి, వెల్వెట్లో బెడ్షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
వెల్వెట్లో కూడానా?
వెల్వెట్లో ఇలాంటివి ఇక్కడ చూడండి ఎంత సూపర్ క్వాలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇందులో కూడా వేరే వేరే వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మల్టీ కలర్స్లో ఉన్నాయి మీకు, సింగిల్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి, కాటన్లో అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. ఓకే.
ఇలాంటివి మీకు టూ సైడ్ యూజబుల్ బెడ్షీట్స్ కూడా దొరుకుతున్నాయి.
టూ సైడ్ యూజబుల్లా?
టూ సైడ్ యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఉంటాయి. జస్ట్ ఎయిట్ ట్వంటీ రూపీస్లో దొరుకుతుంది, Only eight twenty rupees.
ఓన్లీ ఎయిట్ ట్వంటీయా? అచ్చా, ఓకే.
ఇంకా మీకు కింగ్ సైజ్లో ఇలాంటివి మీకు హెవీ ప్రింట్స్ కావాలంటే ఇంకా హెవీ ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
కింగ్ సైజ్లోనా?
King size one nought eight by one nought eight just మీకు దొరుకుతుంది five fifty five rupees.
Okay. Five fifty five.
Five fifty five రూపీస్లో exact one nought eight by one nought eight size ఉంటుంది. కలర్ డిజైన్స్ చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
Okay.
Hundred percent colour గ్యారంటీలో ఉంటాయి. ఎంత స్టాక్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
అన్ని వెరైటీస్ చూడడానికి మా షాప్ని విజిట్ చేయండి. ఇంకా మోర్ ఇంకా డీటెయిల్లో చూడడానికి ఆల్రెడీ మా పేజ్ కూడా ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ పేజ్.
A trading అండ్ మనకి కంపెనీ వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజ్ కూడా ఉందండి.
ఇంకా
దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకుంటే డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. సో మనకి ఈ ఫ్లోర్లో ఏంటంటే కంప్లీట్లీ బెడ్షీట్స్ అండి. ఆల్ సైజెస్ ఉంటాయి, ఆల్ వెరైటీస్ ఉంటాయి. స్టార్టింగ్ మనకి బెడ్షీట్స్లో వచ్చేసరికి
వన్ సెవెంటీ రూపీస్ నుంచి సింగిల్ స్టార్ట్ అవుతుంది. డబుల్లో తీసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుందండి. అండ్ అలాగే మీకు చక్కగా దసరా స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో. అదే మీకు ఆన్లైన్ బిల్లింగ్ కావాలి అంటే కనుక minimum five thousand rupees billing చేయాల్సింది అయితే ఉంటుందండి. ఆన్లైన్లో అయితే మీకు ఆఫర్ అనేది లేదు, డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తాను.
లేదు, ఓన్లీ షాప్కి విజిట్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ దొరుకుతుంది.
ఓకే, మరిన్ని డీటెయిల్స్ అండ్ అప్డేట్స్ కలెక్షన్ కోసం ఒకసారి మీరు వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.